నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. Pulivendula మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి, మాజీ ఎంపీ అయినటువంటి రాజశేఖర రెడ్డి గారికి స్వయంగా తమ్ముడైనటువంటి వైఎస్ వివేక, ఆ వైఎస్ వివేక హత్య ఎవరు చేశారు, ఎందుకు చేశారనేటువంటి మిస్టరీ ఇప్పటికీ వీడనంటే వీడలేదు. ఏది ఏమైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆ మధ్య సిబిఐ వాళ్ళు అవినాష్ రెడ్డిని వాళ్ళ అదుపులోకి తీసుకుందామనే ప్రయత్నం చేయగా, అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఉన్నటువంటి పోలీసు వారు అక్కడ కర్నూలు దగ్గర ఉన్నటువంటి హాస్పిటల్లో పెద్ద యుద్ధ వాతావరణం నెలకొల్పి వైఎస్ అవినాష్ రెడ్డిని సేవ్ చేశారు. సిబిఐ ఆధీనం లేక అతన్ని తీసుకోకుండా కాపాడినారు. ఇటువంటి మచ్చుకు ఎన్నో ఎగ్జాంపుల్ ఉన్నాయి. ఏది వైఎస్ అవినాష్ రెడ్డి కావచ్చు, లేకుంటే ఆ కేసులో ఎవరైతే నిందితులు ఉన్నారో, సాక్షులు ఉన్నారో వాళ్ళని విచారణ జరగకుండా ఆ కేసు ముందుకు వెళ్లకుండా గత ప్రభుత్వం అడుగు అడుగున అడ్డపడింది. ఏది ఏమైనా కూడా ఇప్పుడు మంచి ప్రభుత్వం వచ్చినందున వైఎస్ సునీత గారు వాళ్ళ నాయన్ని చంపింది ఎవరు అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలని చెప్పి ఆ రోజు మొదలు రెండు వేల పంతొమ్మిది మార్చి పదహైదున ఆయన చనిపోయింది మొదలు ఈ రోజు వరకు ప్రతి కోర్టు తలుపులు తడతానే ఉన్నది. ఇటు హైకోర్టు కావచ్చు, అటు సుప్రీంకోర్టు వరకు పోయి ఆవిడ పోరాటం చేస్తూనే ఉన్నది. స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు ఓ జనరల్గా ఒక సామెత చెప్తారు కదా, కన్న తల్లికి పట్టి అన్నం పెట్టలేని వాడు పిన్న తల్లికి బంగారు గాజులు కొనిస్తాడంట. స్వయంగా వాళ్ళ ఇంట్లో జరిగినటువంటి ఈ హత్య, ఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రమేయం ఉండదో లేదో అనేది సెకండరీ, కానీ వాళ్ళ చిన్నాన్ని ఎవరైతే చంపినారో వాళ్ళని ఇప్పటికీ కోర్టులో నిలబెట్టడం కానీ ఆ జైలుకు పంపించడం కానీ ఏదైనా కొద్ది మేర ప్రయత్నం చేయకపోగా అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఉన్నారంటే ఈ కన్ను ఈ కన్నుని ఎట్టబొడుచుకుంటుంది అని చెప్పడం అంటే అవినాష్ రెడ్డిని సేవ్ చేయడానికి ఆయన పరితపించినటువంటి విధానం ఎవరు మర్చిపోలే. అయితే నేను ఇందాక చెప్పినట్టు వైఎస్ సునీత గారికి అయితే సొంత నాన్న కాబట్టి బయట ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం చిన్నాన్నలే చచ్చిపోతే చచ్చిపోలే అనుకొని ఊరికే వదిలేదు కదా, అందుకు కన్న పేగు కారణము. అందులో భాగంగా వైఎస్ సునీత న్యాయ పోరాటం చేస్తానే ఉన్నది. ఈ క్రమంలో ఆవిడ చేసినటువంటి న్యాయ పోరాటానికి సిబిఐ కోర్టు ఏదైతే ఉన్నదో ఒక్క అడుగు ముందుకేసి, ఎస్ ఈ విచారణలో అనేక పరిణామాలు ఉన్నాయి, అనేక కోణాల్లో సిబిఐ వారు ఇంకా విచారించలేదు అని ఆ కోర్టు వారు కూడా ఏదైతే వైఎస్ సునీత గారు వేసినటువంటి పిటిషన్కి ఆమోదం తెలపడం సిబిఐ వారిని ఆదేశించారు. మీరు ఖచ్చితంగా ఈ యొక్క కోణాల్లో విచారణ చేయండి, ఎవరైతే నిందితులు ఉన్నారో ఎవరైతే సాక్షులు ఉన్నారో పూర్తిగా కస్టడీలోకి తీసుకొని వాళ్ళ దగ్గర నిజాలంటూ రాబట్టండి అని చెప్పి కోర్టు వారు సిబిఐకి డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. అయితే సిబిఐ వారు కూడా గతంలో కూడా మాకు విచారణ చేయడానికి ఎటువంటి ఇబ్బంది లేదు, అయితే కోర్టు ఆర్డర్ కావాలని చెప్పి ఇన్ని రోజులు వెయిట్ చేస్తా ఉన్నింది. ఎస్ ఈ యొక్క సిబిఐకి ఇప్పుడు చేతికి కత్తిచ్చినట్టు అయిపోయింది. ఇప్పుడు సిబిఐ వారు విచారణ దశలో ఉన్నారు. ఈ క్రమంలో అనేక కోణాల రీతిలో వాళ్ళు విచారణ చేస్తారు. ఎటువంటి ఈ మిగిలిపోయినటువంటి అంటే గతంలో దాదాపు పది పాయింట్లతో వైఎస్ సునీత గారు కోర్టులో వేసుకున్నటువంటి పిటిషన్లో ఆ ఉన్నటువంటి పదిలో కొన్ని ముఖ్యమైన పాయింట్లు ఏంటంటే, వైఎస్ భారతీరెడ్డి గారికి స్వయంగా మేనల్లుడైనటువంటి అర్జున్ రెడ్డి అనే అతనికి మార్చి పదహైదున రెండు వేల పంతొమ్మిదిన అర్ధరాత్రి ఒంటి గంట నలభై రెండు నిమిషాల సమయంలో ఒక మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్ యొక్క సారాంశం ఏంటంటే వివేకం సారు చనిపోయారు అని వచ్చింది. ఆ మెసేజ్ సారాంశం ఒంటి గంట నలభై రెండు నిమిషాలప్పుడు అర్ధరాత్రి వాళ్ళు మేలుకొని ఏ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తున్నారు అనుకుంటే అది పొరపాటే. ఆయన అసలు ఎవరు, వైఎస్ వివేకానంద రెడ్డికి ఈయనకి భారతిరెడ్డి గారి మేనల్లుడికి ఏం సంబంధమో, వీళ్ళందరూ ఎందుకు ఇన్వాల్వ్ అయినారనేది ముఖ్యంగా కీలకమైన క్వశ్చన్ ఆయనకి. అంటే ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ఏదన్నా ఏ ఎనిమిదిన్నరకో రాత్రి పది గంటలకు అయిపోతే ఆ ఇండియా గెలిచింది, లేకుండా అంటే పాకిస్తాన్ ఆ ఒక్క రన్తో ఓడిపోయింది, ఏదైనా మ్యాచ్ మధ్య వచ్చింది అంటే అందరూ వెయిట్ చేస్తారనమాట మేలుకొని. వీళ్ళు టైం ఆ టైంలో ఒంటి గంటప్పుడు రెండు గంటలప్పుడు మేలుకొని ఏం చేస్తూ ఉన్నారు, ఏ తప్పిదాన్ని కొడి కడుతున్నారు, ఎవరు మర్డర్ ప్లాన్కి స్కెచ్లు వేస్తున్నారు అనేది మెయిన్ క్వశ్చన్. ఈయనకు మెసేజ్ ఎవరు కాడి నుంచి వచ్చిందంటే కిరణ్ యాదవ్ అనేటువంటి వ్యక్తి నుంచి. ఈ కిరణ్ యాదవ్ ఎవరు? స్వయంగా అవినాష్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు, ఈ కేసులో ఏ టూగా ఉన్నటువంటి సునీల్ యాదవ్ తమ్ముడు. ఇన్ని రోజులు మనం మాట్లాడుతూ ఉన్నింది సునీల్ యాదవ్ గురించి మాట్లాడుతూ వచ్చాం. ఇప్పుడు వాళ్ళ తమ్ముడు ప్రమేయం చూడండి, కిరణ్ యాదవ్ అంటే దీంట్లో ఒక దస్తగిరి అనో లేకుంటే కిరణ్ యాదవ్ అనో సునీల్ యాదవ్ అనో వీళ్ళే కాదు, అనేక మంది ఉన్నారు. అంతెందుకు వివేకానంద రెడ్డి చనిపోయిన తర్వాత కూడా Vijayasai Reddy గారు వచ్చి ఏమన్నారంటే అది గుండెపోటు అన్నారు. అదొక మెయిన్ క్వశ్చన్. అసలు ఆయన గుండెపోటు అని చెప్పింది ఎవరు? ఆ గుండెపోటు అని చెప్పడానికి ఒక డాక్టర్ సర్టిఫికేట్ అంటూ కావాలి కదా. ఆ డాక్టర్ ఎవరు అంటే ఆ డాక్టర్ కూడా స్వయంగా భారతిరెడ్డి గారి తండ్రి. ఆయన కూడా క్రమేపీ కాలక్రమంలో చనిపోయినాడు అనమాట. ఎట్ట చచ్చిపోయినాడంటే అది అనుమానాస్పద పరిస్థితుల్లో చనిపోయినాడు. ఇంకా ఆయనే కాక అక్కడ ఆ రోజు వివేకానంద రెడ్డి గారికి ఆడ వాచ్మెన్గా ఉన్నటువంటి రంగయ్య కూడా చనిపోయినాడు. ఇంక చూడండి, అంటే ఈ లిస్టులో ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఒక్కొక్కరిని ఆ రోజున వైఎస్ అవినాష్ రెడ్డికి కావచ్చు, లేకుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఎవరికైతే ఈ యొక్క మర్డర్ స్కెచ్లో తోడుగా భాగంగా ఉన్నారో వాళ్ళని ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని క్రమబద్ధీకరణలో ఎలిమినేట్ చేస్తూ వచ్చారని అయితే ఖచ్చితంగా చెప్పచ్చు. ఇంక ఇటువంటి అనుమానాల్లో మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఫస్ట్ ఇన్ఫర్మేషన్ ఎవరు ఇచ్చారు? జగన్మోహన్ రెడ్డి గారికి మాజీ ఐఏఎస్ అధికారి అయినటువంటి అజయ్ కలాం జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి పోతే దాదాపు నాలుగు గంటల ప్రాంతంలో ఆయన కూడా అర్ధరాత్రి కలవడానికి పోతే ఆ టైంలో వివేక బాబాయ్ లేడు అని చెప్పేశాడంట. ఆ జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరు చెప్పినారు? స్వయంగా వైఎస్ భారతిరెడ్డి గారు చెప్పినారు. భారతిరెడ్డి గారు ఎవరు చెప్పినారనేది మెయిన్ క్వశ్చన్. నేను అంటే వైఎస్ సునీత గారు కోర్టు వారికి సమర్పించినటువంటి అఫిడవిట్లో ఆవిడ అనుమానాలు ఏదైతే కనబరిచిందో దాదాపు పది పాయింట్లో ఈ డౌట్లన్నీ ప్రతి ఒక్కటి కూడా వైఎస్ భారతిరెడ్డి గారు చుట్టూనే తిరుగుతూనే ఉన్నాయి. ప్రతి ఒక్క అంటే ఇన్నాళ్ళు ఆ ఫోన్ కాల్ డేటా కావచ్చు, ఆ మెసేజ్లు కావచ్చు, వీటి జోలు పోలా కదా, వీ ఈ దిశగా కూడా ఖచ్చితంగా విచారణ చేయండి. ఆ రోజున మా ఫోన్ కాల్స్ మా దగ్గర ఏమైనా ఇన్ఫర్మేషన్ కానీ మేమేమైనా కుట్రగానే పన్నింటే దీన్ని కూడా బయటకు తీసి ప్రజల ముందులు పెట్టండి, కోర్టు పరిధిలో పెట్టండి, మాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని చెప్పి స్వయంగా వివేకానంద రెడ్డి గారు కూతురైనటువంటి వైఎస్ సునీత గారు అభిప్రాయపడుతున్నారు. కానీ ఇన్ని రోజులు అంటే ధైర్యం తప్పు చేయని వాళ్ళ దగ్గర ఎంత మేర ధైర్యం ఉంటుందో ఈ వ్యవహారం అంటే మనకు అర్థమవుతుంది. ఇన్ని రోజులు వీళ్ళు తప్పు చేశారు కాబట్టి కోర్టు పరిధిలో ప్రతిసారి స్టే తెచ్చుకోవడానికి పోవడం కానీ, బెయిల్ ప్రీ బెయిల్కి పోవడం కానీ ఇలా చేస్తూ వచ్చారు ఈ వేరే batch Y S Avinash Reddy and his batch. కానీ ఇటు సైడు స్వయంగా తన కూతురు కాబట్టి ఈవిడ ధర్మ పోరాటం చేస్తానే ఉండాలి. కానీ వీళ్ళపైన ఏదో ఆర్థిక లావాదేవీల వల్ల చంపేశారు, లేకుండా ఆయనకు వేరే వివాహేతర సంబంధం ఉన్నది కాబట్టి చంపేశారని చెప్పి కావాలని వీళ్ళపైన ఆ యొక్క ఆ తప్పుని, ఆ మర్డర్ స్కెచ్ని, ఆ మర్డర్ని వీళ్ళపైన తోసేద్దామని ప్రయత్నం చేశారు ఆ రోజున ఒక్క బ్యాచ్. కానీ ఈ ఫోన్ కాల్ డేటా మొత్తం తీసినప్పుడు దీంట్లో ఎవరు ప్రమేయం ఉన్నదనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఆ రోజు వైఎస్ వివేకానంద రెడ్డి చనిపోయినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆ అక్కడ వివేకానంద రెడ్డి పార్థివ దేహాన్ని దర్శించుకోవడానికి దాదాపు పది పన్నెండు గంటలు పట్టిందంటే రోడ్డు మార్గంలో. ఏది ఏమైనా కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారితో పాటు వైఎస్ భారతిరెడ్డి గారికి ఆ కారులో ఉన్నప్పుడు వచ్చినటువంటి ఫోన్ కాల్స్ ఎవరు వినింటారో ఆ డ్రైవర్ వినింటాడు. ఈరోజు ఆ డ్రైవర్ కూడా లేడు, కనుమరుగైపోయినాడు, ఎలిమినేట్ అయిపోయినాడు. అంటే ఇవి ఒక రూపకల్పన చేసి నీట్గా నెమ్మదిగా ఒక్కొక్కరిని ఎలిమినేట్ చేసుకుంటూ వచ్చారు. అంటే దీంట్లో ఎవరో వెనకల పెద్ద తలే ఉండాది. ఆ పెద్ద తల ఏదో బయట పెట్టడానికి ఖచ్చితంగా కోర్టు పరిధిలో శిక్షించండి. ఎందుకంటే చర్యకు ప్రతిచర్య ఎప్పుడూ ఉంటుంది. ధర్మం గెలవని చోట తప్పదు కత్తులు వేట అని చెప్పి ఈ మధ్య సినిమాల్లో పాటలు కూడా పుట్టుకొస్తున్నాయి. సార్ మాకంత ధైర్యం లేదు, అంత దమ్ము లేదు, దయచేసి కోర్టు వారు మా మా యొక్క బాధను అర్థం చేసుకొని ఈ తీర్పుని, తుది తీర్పుని ఖచ్చితంగా వెలువరించి ఆ దోషుని శిక్షింపజేయండి అని చెప్పి వైఎస్ సునీత గారు ఈరోజు అభిప్రాయపడుతున్నారు. ఇంకా తదుపరి కాలంలో ఈ కేసు ఏ విధంగా రూపుదిద్దుకుంటుందో ఖచ్చితంగా చూడాల్సినటువంటి ఆవశ్యకత అయితే ఉంది. ధన్యవాదాలు.